హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బలహీన పడిన అల్పపీడనం దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమలో మరో 48 గంటల పాటు ఉరుములతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఈరోజు ఉదయం నుండే కోస్తాంధ్రలో చాలా చోట్ల ఎండలు కాస్తున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు మధ్యాహ్నం నుండి వాతావరణం కూడా మారినట్టు కొన్ని చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు తమిళనాడు తీరాన్ని ఆనుకుని కొనసాగుతున్న అల్పపీడనం బలహీనపడినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు ఈశాన్య ఋతుపవనాలు మాత్రం బలంగా కొనసాగుతున్నాయని, ఇటు అల్పపీడనం అటు ఈశాన్య ఋతుపవనాలు రెండింటి ప్రభావంతో కోస్తాంధ్రలో ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఉరుములతో కూడిన వర్షాలు అక్కడక్కడ దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాలు విస్తారమైన వర్షాలు కాదని, కొన్ని చోట్ల మాత్రమే ఈ వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నిన్నటి నుండి కాస్త విరామం ఇచ్చిన వర్షాలు మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం నుండి అక్కడక్కడ వర్షాలు మొదలైనట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాలు రేపు కూడా కోస్తాంధ్ర రాయలసీమలో కొనసాగే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ఈరోజు రేపు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు ఈరోజు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఈ వర్షాలు విస్తారమైన వర్షాలు కాదని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం బలహీన పడటం కారణంగా దీని ప్రభావం కాస్త ఇటు కోస్తాంధ్రపై కాస్త తగ్గుముఖం పట్టినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ ఈరోజు మధ్యాహ్నం, రేపు ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఈ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీన పడటం కారణంగా కోస్తాలో చాలా తక్కువ వర్షాలు మాత్రమే పడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, బాపట్ల జిల్లాలో మాత్రం అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయని, ఇటు గుంటూరు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మాత్రమే కొన్ని చోట్ల మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తా తీరం వెంబడి గాలి మాత్రం 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలంగా వీస్తున్నట్టుగా, చాలా చోట్ల వరి పొలాలు కూడా అక్కడక్కడ వాలిపోతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో, దక్షిణ తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు రాగల 48 గంటల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో 2 రోజుల పాటు కోస్తాంధ్రలో ఈ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.